ఓం శాంతి. కోపాన్ని ఎలా గెలవాలి? క్రోధాన్ని ధైర్యంతో గెలవాలి. ప్రతిరోజు అమృతవేళ నిద్ర నిద్ర లేచిన వెంటనే బాబాకు గుడ్ మార్నింగ్ చెప్పాలి. తర్వాత ఈ అభ్యాసాన్ని చెయ్యాలి. నిద్ర లేచిన వెంటనే అనే విషయాన్ని అండర్లైన్ చేసుకోండి. నిద్ర లేచిన వెంటనే మూడు నిమిషాల పాటు ఈ అభ్యాసాన్ని చేయండి. నేను విజయీ రత్నాన్ని, క్రోధముక్తంగా ఉన్నాను, శాంతిగా ఉన్నాను. ఏడుసార్లు ఈ అభ్యాసాన్ని ఫీల్ అవుతూ చేయండి లేదా రాయండి. ఎటువంటి వికారం నుండి విడుదల కావాలన్నా ఈ అభ్యాసం చాలా సుందరమైనది. మరొక ప్రశ్న, ఎటువంటి వారు సహజయోగిగా తయారు కాగలుగుతారు? జవాబు, బాబా మనకు సుందరమైన యోగాభ్యాసం యొక్క పద్ధతిని చెప్పారు. అమృతవేళ లేవాలి. రోజంతటిలో స్వయం పురుషార్థం కొరకు కొన్ని ప్లాన్స్ను తయారు చేసుకోవాలి. కర్మయోగిగా తప్పకుండా తయారు కావాలి. కర్మ చేస్తూ యోగయుక్తంగా లేకపోయినా, కర్మ చేసేటప్పుడు శ్రేష్ఠ స్మృతి యొక్క అభ్యాసం లేకపోయినా కర్మల యొక్క ప్రభావం మనపైన పడుతూ ఉంటుంది. అందరూ యోగీలుగా కాలేరు. ఎవరైతే సరళచిత్తంగా ఉంటారో, నిర్మలంగా ఉంటారో, ఎవరి బుద్ధి అయితే ఏకాగ్రంగా ఉంటుందో, ఎవరి మనసు బుద్ధి అయితే అటు ఇటు చంచలమవ్వదో, ఎవరి పవిత్రతా ధారణ చాలా బాగా ఉంటుందో, ఎవరి కర్మలైతే శ్రేష్టంగా ఉంటాయో వారు సహజయోగిలుగా తయారవుతారు. పాపం చాలా ఎక్కువగా ఉంది అంటే బుద్ధి యోగయుక్తంగా ఉండదు, నిద్ర వస్తుంది. పాపభారం బుద్ధిని ఏకాగ్రం కానివ్వదు. యోగంలో కూర్చుంటారు, నిద్రపోతారు. మరొక ప్రశ్న, దిగులు, చింత, భయం వీటన్నింటి నుండి ఎలా ముక్తిని పొందాలి? జవాబు, ఇప్పుడు యుగ పరివర్తన సమయం వచ్చింది. రోజురోజుకు కొన్ని చాలా నష్టాన్ని కలిగిస్తాయి, కొన్ని చాలా మంచి జరుగుతూ ఉంటాయి. ఇంకా కొద్ది సంవత్సరాలలో ఎక్కువ సమయం పట్టదు. ఈ భూమిపైన స్వర్గం వస్తుంది. అంతా మంచే మంచి జరుగుతుంది. మనం ఎక్కువగా ఆలోచించే, చింత చేసే అవసరం లేదు. చాలామందికి పిల్లల చదువు గురించి, వారి భవిష్యత్తు గురించి చాలా చింత చేస్తుంటారు. ఈ చింత చేసే అలవాటు బుద్ధిని చాలా భ్రమించేలా చేస్తుంది, బలహీనపరుస్తుంది. కాబట్టి ప్రతిరోజు అమృతవేళ ఈ సంకల్పాన్ని చేయండి. నేనాత్మను, శాంత స్వరూపాన్ని. తమ ఆత్మిక స్వరూపాన్ని చూడండి.
నేనాత్మ నిర్భయుణ్ణి. స్వయం భగవంతుడే నా గురించి చింత చేస్తున్నారు. ఇంకా నాకెలాంటి చింతలు లేవు. ఈ సంకల్పం చాలా గొప్ప బలాన్ని ఇస్తుంది. మరొక ప్రశ్న, కర్మేంద్రియాజీతులుగా కావాలంటే ఏం చెయ్యాలి? జవాబు, కర్మేంద్రియాజీతులుగా కావాలంటే ఈ అభ్యాసాన్ని రోజులో మూడుసార్లు చెయ్యాలి. నేనాత్మ భ్రుకుటి సింహాసనం పైన విరాజమానమై ఉన్నాను. పవిత్రతా సాగరుడైన శివబాబా నాకు ఛత్రఛాయగా ఉన్నారు. బాబా నుండి బంగారు వర్ణపు పవిత్రతా కిరణాలు నాపై ప్రసరిస్తున్నాయి. నా నుండి బ్రెయిన్కి, కళ్లకు, నోటికి, చెవులకు, గొంతుకు, ఛాతీకి, కాళ్లకు, చేతులకు, సర్వకర్మేంద్రియాలకు వ్యాపిస్తున్నాయి. అనుభవం చేయండి, సర్వకర్మేంద్రియాలు శీతలంగా అయిపోతున్నాయి. రోజులో మూడు సార్లు ఈ విధంగా చేసినట్లయితే సర్వకర్మేంద్రియాలు శీతలంగా అయిపోతాయి. ఓం శాంతి.